ఎంతైనా ఉందని చెప్పేసి నేను చెప్తున్నానండి.
Yes, thank you Baji గారు. మొత్తం మీద బిందు గారు, ఆశా బిందు గారు, ఏదైతే ఒక భాషను ఎవరు కూడా అంటే మా ఛానల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఎవరికి తలొగ్గదు, ఎవరికి కూడా ఎక్కడ కొమ్ముకాయదండి.
సార్
ఉన్న భాష పరిజ్ఞానంతో భాష మీద ఎంచుకోవడం జరుగుతుంది రెండు రాష్ట్రాలకు సంబంధించి. ఎందుకంటే ప్రజలకు చేరువయ్యే విధంగా మాట్లాడుకోవాలి తప్ప ప్రజలకు ఒక భయాన్ని సృష్టించే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ నాయకుడు కూడా మాట్లాడు. ఆ నాయకుడు మాట్లాడితే అది ప్రజలకు నేరుగా చేరవేయడంలో మా వంతు మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు కూడా ఎవరైతే వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడారు, అదేవిధంగా బాజీ షేక్ బాజీ గారు కూడా మాట్లాడారు. అసెంబ్లీలో అంతా అసెంబ్లీలో చట్టసభల్లో కావచ్చు లేకుంటే అసెంబ్లీలో కావచ్చు ఎంత దారుణమైన భాష మాట్లాడతారంటే ప్రమాణం చేసి చెప్తాను ఎవరిని బాధ పెట్టను, ప్రమాణం చేసి చెప్తాను నా వంతుకు అంటే నాకు తెలియవచ్చింది ఇంకొకరికి చెప్పను, ఇలాంటి ప్రమాణాలు చేసి ఒకరిని ఒకరు ఇంట్లో వాళ్ళను కావచ్చు లేదంటే పక్క అక్క చెల్లెళ్ళను కావచ్చు ఇలాంటి భాషలు ఎందుకు వాడవలసి వస్తుంది అసలు ఏంటి అంటే చట్టసభలలో కావచ్చు లేకుంటే అసెంబ్లీలలో కావచ్చు ఇలాంటి భాషలు వాడితే ఇది జనానికి లైవ్ ద్వారా చూపెడతాం, మనకు రేపు పరిస్థితి ఏంటి, రేపు వాళ్ళకు మనం దగ్గర అవ్వలేము కదా అని ఎందుకు ఆలోచించకూడదు? అంటే రెండు పార్టీలు కావచ్చు.
సార్ ఇది మీరు మనం కొన్ని సంవత్సరాలుగా మనకు అసెంబ్లీ అనేది పొలిటికల్ గా అంటే మనకు డెమోక్రసీ అనేది ఒకటి ఉంది, ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎన్నో శాసనసభలు లో మనం ఎమ్మెల్యేలు మాట్లాడడం మనం చూసాం. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా అయ్యాక నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలంతా కలిసి ఒక శాసనసభలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్న టీడీపీ వాళ్లతో ఎలా గొడవ పడ్డారు, ఎలాంటి భాష వాడారు, మొట్టమొదటిసారి ప్రజలందరూ అవాక్కై చూశారు. ఇరవై మూడు మంది గొంతు కంటే నూట యాభై ఒక్క మంది గొంతు ప్లస్ వాళ్ళ భాష, వాళ్ళ భావజాలం మీడియా ముందుకు వచ్చినప్పుడు లా భాష మాట్లాడడం, ముఖ్యమంత్రిగా ఒక చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ గారి గురించి కానీ ఇప్పుడు ఏదైతే వాళ్ళు మాట్లాడారో నేను వీడియోలు చూపిస్తా, జగన్ గారు ఎప్పుడు మాట్లాడలేదు, లేదా పట్టాభి గారు మాట్లాడారు, అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడితే ఎస్ మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు? మీ వాళ్ళు మాట్లాడి మాట్లాడి మాట్లాడితే తట్టుకోలేక మాట్లాడారు. అప్పుడు కానీ వాళ్ళకి అర్థం కాలేదండి, వాళ్ళ చెవుల్లో ఓహో నేను ఇలాంటి భాష వాడానా అనేసి అప్పుడు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకి అర్థం కాలేదు. వాళ్ళ భాషలో మాట్లాడితే వాళ్ళ దారిలోకి వచ్చి తిడితే కానీ అప్పుడు వరకు వాళ్ళకి అర్థం కాలేదు, మార్చుకోలే. సరే జగన్ గారు మాట్లాడలేదు, కొడాలి నాని గారు మాట్లాడినప్పుడు ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోయారు? ఎందుకు ముసి ముసి నవ్వులు నవ్వారు? శాసనసభలో ఆయన ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నారు కదా, ఏం చేస్తూ కూర్చున్నారు? ఎన్ని భాష, ఎంత ఘోరమైన భాష వాడారు, ఎందుకు కూర్చొని నవ్వుతూ మాట్లాడారు? కొడాలి నాని గారు అసెంబ్లీలో అసెంబ్లీ కానీ మీడియా పాయింట్ లో కానీ ఎలాంటి భాష వాడారు? రోజా ఏం మాట్లాడింది? అనిల్ కుమార్ యాదవ్, గోరంట్ల గోరంట్ల మాధవ్ గారు, అంబటి రాంబాబు గారు, ఎవరిని తీసుకోండి, వాళ్ళు మాట్లాడిన భాషకే వాళ్ళ పేర్లు ప్రజల్లో గుర్తు ఉంది తప్పితే వాళ్ళకి శాఖకు సంబంధించిన మంత్రులుగా ఎవరికి గుర్తింపు లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎవరు ఏ మంత్రి, ఎవరు ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అనేది ఎవరికీ తెలియదు. కాబట్టే పూర్తిగా మరిచిపోయారు. కాబట్టే ఎప్పుడెప్పుడు వీళ్ళని వదిలించుకుందామా అనే ఉద్దేశంతోనే ప్రజలు సైలెంట్ గానే ఓటు వేశారు. కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చింది. అది ఎవరు మాట్లాడినా తప్పే. మా వాళ్ళు కూడా మాట్లాడారు, నిజమే. మాట్లాడడం ఏం అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో ఇప్పుడు గత గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేశారండి. కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా ఎమ్మెల్యేగా అయ్యారా, మొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యారా? ఆయనకు సంబంధించిన ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు కాదు కదా మొదటిసారి అయింది. గత వాళ్ళు అసెంబ్లీలో కానీ ఎప్పుడు మాట్లాడలేదే. మొట్టమొదటిసారి అన్ని అన్ని నియోజకవర్గ అన్ని అసెంబ్లీలో భారతదేశం మొత్తంలో ఏ చరిత్రలో తీసుకుంటే మొట్టమొదటిసారి ఇటువంటి అసెంబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించారు. ఇలా మాట్లాడి ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రజలు కూడా అదొక లాంగ్వేజ్ ని ఒక సాధారణ భాషగా తయారైపోయింది. మీరు చూస్తూనే ఉన్నారు సినిమాల్లో కొడాలి నాని గారు మాట్లాడిన వాడి అమ్మ మొగుడు, అప్పుడేం చేశారండి? వాళ్ళ అమ్మ మొగుడు అన్నప్పుడు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? షర్మిల గారిని షర్మిల గారు ఎప్పుడైతే అక్కడికి వచ్చి కాంగ్రెస్ కి అధ్యక్షురాలుగా అయ్యారో, మళ్ళీ కేసుల గురించి వచ్చినప్పుడు సాక్షిలో కావచ్చు, లేదా సోషల్ మీడియాలో ఉన్న వైసీపీ నాయకులు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, ఎటువంటి భాష వాడారు షర్మిల గారి గురించి? ఏ ఆవిడ ఆడిది కాదా? నీకు చెల్లి కాకపోవచ్చు, లేకపోతే ప్రతిపక్షంలో కా లేదా కావచ్చు, విపక్షంలో ఉండొచ్చు, కానీ ఏ మహిళ కాదా ఆవిడ? నీకు చెల్లి గురించి వదిలేయండి, మహిళ కాదా? అటువంటి భాష వాడేది? వయస్కు పుట్టిన బిడ్డ కాదు, ఎటువంటి భాష అండి మాట్లాడింది? ఏం చేస్తున్న వాళ్ళ మీడియాలో రాలేదా? సాక్షి ఎవరిదండి? సాక్షి మీడియా ఎవరిది? టీవీ ఛానల్ ఎవరిది? పేపర్ ఎవరిది? మాది కాదనేసి కాదు కదా, ఆడంతా క్లియర్ గా కనిపిస్తుంది కదా. ఏం చేస్తున్నారు వాళ్ళు?
Yes
చేసిందల్లా ఇదే రాజకీయం అనుకున్నారు. ఇలా మాట్లాడితేనే మేము బటన్లు నొక్కేస్తున్నా, ప్రజలకి డబ్బులు పడిపోతున్నాయి, మేము ఎలా చేసినా సరే నడిచిపోతుంది అనే ఉద్దేశంలో ఇంకా అదే ఇదిలో ఉన్నారు. కాబట్టి రాజకీయం చేయాలనుకోవట్లేదు, ప్రతిపక్షంలో కూడా లేకుండా చేస్తారు ప్రజలు. కనీసం ఇప్పుడైనా సరైన విధంగా ఏం చేస్తున్నారు, అభివృద్ధి పథంగా ఏ ఒక్కటి పని చేయలేకపోయారు. ఇప్పుడైనా చేస్తూ ఉంటే కూడా అమరావతి మీద కక్ష సాధింపు ఇప్పటికీ ఇప్పటికీ విపక్షంలో కూర్చోపెట్టినా కూడా బయటికి రాలేకపోతున్నారు. ఏం చేయాలి, నేను రాష్ట్రం కోసం ఏం చేయాలి అనేసి ఇప్పటి వరకు వాళ్ళు ఒక సరైన ఆలోచన కానీ ఒక విధానం కానీ వాళ్ళు ఏర్పాటు చేసుకోలేదు.
right
రాష్ట్రం బాగుండాలి అని అనుకోవట్లేదండి వాళ్ళు. నేను బాగుండాలి, నా పార్టీ బాగుండాలి, నేను ఎంత మాత్రం సంపాదించుకోవాలి అనే ఇదిలోనే ఉన్నారు తప్పితే రాష్ట్రం బాగుండాలని ఇప్పటికీ కోరుకోవట్లేదు.
right right రైట్ Reddy గారు.
మొట్ట మొట్టమొదటిసారి ఇలాంటిది ఒక వాతావరణాన్ని సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. నెవర్ ఏమంటారు, ఎవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్నట్టు అలా సృష్టించారండి.
Yes, right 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 Bindu గారు, రైట్.
ఇంక మళ్ళీ రాదు, Cleared it.
Yes, Venkateswara Reddy గారు.